ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, తిరుగుబాటు చేసిన ప్రజల మీదకి శత్రువు వస్తున్నాడు. తిరుగుబాటు చేసిన ప్రజల మీదకి శత్రువు వస్తున్నాడు. దాన్ని మనం ప్రాముఖ్యమైన అంశంగా ఈ అధ్యాయంలో చూడవచ్చు. మొదటి 2 వచనాలు చదువుతాం. బెన్యామీనీయులారా, యెరూషలేములో నుండి పారిపోవుడి, తెకోవలో బోరధ్వని చేయుడి, బెత్హక్కెరెము మీద ఆనవాలుకై ధ్వజము నిలువబెట్టుడి. కీడు ఉత్తర దిక్కు నుండి వచ్చుచున్నది, గొప్ప దండు వచ్చుచున్నది. సుందరియు సుకుమారియునైన సీయోను కుమార్తెను పెల్లగించుచున్నాను. బోరధ్వని చేయండి, కీడు ఉత్తర దిక్కు నుండి వచ్చుచున్నది. గత అధ్యాయంలో ఇస్రాయేలీలు చేసినటువంటి, యూదా దేశంలో ఉన్న ఇస్రాయేలీలు చేసినటువంటి తప్పిదాలేంటో మనం చూసాం. వారు దేవుణ్ణి విసర్జించుట, తమకు దేవుడుగా కల ఆయన్ని విడిచిపెట్టి అన్య జనాంగాల వైపు తిరిగి వారి యొక్క దేవతల విగ్రహాలను పూజించుట, దేవుని మీద తిరుగుబాటు చేయుట అనే విషయాలు మనం చూసాం. మరి దేవుడు వారిని ఎంతో ప్రేమించాడు. తమ పితరుడైనటువంటి అబ్రహాముని ఆయన ఏర్పాటు చేసుకుని కల్దీయుల ఊరను పట్టణం నుండి వెలుపలికి రప్పించి అతనిని ఆశీర్వదించి అతని సంతతి ద్వారా భూలోకంలో ఉండేటువంటి జనములన్నీ ఆశీర్వదించబడాలని, అతని సంతతి వారి ద్వారా ఆయనే దేవుడు ప్రపంచానికి అనే వార్త వారికి తెలియజేయాలని దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే వారు తమ దేవుణ్ణి విసర్జించుట అనేది మనం చూస్తాం.
కాబట్టి వారు చేసినటువంటి హేయమైన కృత్యాలను బట్టి దేవుడు వారిని శిక్షించబోతున్నాడు. ఆయన పక్షపాతి కాడు. సర్వమానవాళి ఎడల ఆయన న్యాయంగా వ్యవహరిస్తాడు. తాను ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఆయన వారిని శిక్షించబోతున్నాడు. తండ్రి తన కుమారుణ్ణి ఎలాగైతే, తండ్రి తాను ప్రేమించే కుమారుణ్ణి ఎలాగైతే శిక్షించి గద్దించి శిక్షిస్తాడో అలాగే దేవుడు వారిని శిక్షించబోతా ఉన్నాడు. అనేక సార్లు వారిని శిక్షించాడు. ఎందుకంటే దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు కనుక. ఇప్పుడు కీడు రాబోతుంది అని ప్రకటన చేయండి అంటున్నాడు. బోరధ్వని చేయండి. మరి పురాతన కాలంలో వారికి ఏదైనా ప్రకటన చేసినప్పుడు, సమాజానికి ఏదైనా ఒక సంగతి తెలియజేయాలి అన్నప్పుడు బోరధ్వని చేసేవారు. ఆ బోర ఊదిన విధానాన్ని బట్టి వారు సమాజంగా కూడాలా లేదా యుద్ధానికి సిద్ధపడాలా అనే విషయాలు వారికి అర్థమయ్యాయి. కాబట్టి ఇక్కడ బోరధ్వని చేయండి అంటున్నాడు. అంటే అందరికీ ఆ విషయాన్ని తెలియజేయండి. ఏంటి ఆ విషయం? కీడు ఉత్తర దిక్కు నుండి రాబోతా ఉంది. మరి నేటి ప్రపంచానికి మనం కూడా ప్రకటన చేయాలి. నేటి ప్రపంచానికి మనం కూడా బోరధ్వని వంటి ప్రకటన వారికి చేయాలి. ఎందుకని? ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులు చేసిన తప్పిదాన్ని బట్టి వారికి శిక్షగా, వారికి తీర్పు తీర్చి శిక్షను వారి మీదకి, కీడును వారి మీదకి రప్పించబోతున్నాడు అనే విషయాన్ని చెప్పాలంటున్నాడు. ఈనాడు సమస్త మానవాళి దేవుని తీర్పుకు సిద్ధంగా ఉన్నారు. సమస్త మానవాళి దేవుని తీర్పుకు సిద్ధంగా ఉన్నారు. ఏంటా తీర్పు? మానవులందరి మీదకి ఉగ్రత రాబోతా ఉంది. మానవులందరి మీద.
మానవుడు దేవుని మర్చిపోయాడు. అసలు ఎవరు దేవుడు అనే సంగతే తెలియదు. భారతదేశంలోని ప్రజలకి దేవుడు ఒక్కడే అన్న సంగతి తెలియదు. ఆయన ఎవరు, ఆయన ఎలాంటి వాడు, అసలు దేవుడంటే ఎవరు, దేవుడికి ఉండేటువంటి గుణగణాలు ఏంటి చాలామందికి తెలియదు. అసలు దేవుడంటే ఎవరో తెలియదు చాలామందికి. ఎవరు దేవుడో కూడా చాలామందికి అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ సర్వ జగత్తును సృష్టించిన వాడే దేవుడు. ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాల్ని, సమస్త జీవరాశుల్ని, మానవుల్ని, మానవునికి కావలసినటువంటి వసతులను కలగజేసిన వాడే దేవుడు. మరి ఆ దేవుణ్ణి మానవుడు గుర్తించట్లేదు. ఆయన్ని విడిచిపెట్టి ఆయన సృష్టించిన సృష్టి గొప్పదని భావిస్తూ ఉన్నారు. ఈ సృష్టి గొప్పది కాదండి, సృష్టిని సృష్టించిన వాడు గొప్పవాడు. ఆ సత్యం మానవులకు తెలియదు. అందువల్ల వారు నిజదేవుని గుర్తించలేక అజ్ఞానంలో, గుడ్డితనంలో ఉన్నారు. పాప స్వభావంతో జీవిస్తున్నారు, పాపమే చేస్తున్నారు. వారి మనస్సాక్షి వారిని గద్దిస్తున్నా సరే మనస్సాక్షిని త్రోసివేస్తూ ఉన్నారు. ఆ రీతిగా మానవుడు దేవునికి దూరమైపోయి నిజదేవుని గుర్తించలేనటువంటి గుడ్డితనంలో ఉన్నాడు. ఏది పడితే అది దేవుడని, ఎవరు పడితే వాళ్లే దేవుళ్ళని వాళ్ళు భ్రమపడుతూ ఉన్నారు. మరి సృష్టికర్త అయిన దేవుణ్ణి విడవడం అది ఎంత ఘోర పాపం, అది మానవులకు అర్థం కావట్లేదు. అలాంటి గుడ్డితనంలో మానవుడు ఉన్నాడు. మరి అలాంటి మానవుడు ఇవన్నీ అనుభవిస్తూ, దేవుడిచ్చేటువంటివన్నీ కూడా, గాలి, నీరు, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతీది కూడా అనుభవిస్తూ అవి గొప్పగా ఎంచి దాన్ని సృష్టించినటువంటి వాటిని మనకి కలగజేసినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి పాపిగా ఉన్నాడు. చూడండి, కన్న తల్లిదండ్రుల్ని పట్టించుకునే వాడిని కొట్టి తిట్టి దూషించేవాడిని పాపుడు, పాపాత్ముడు అంటారు. అరే పాపం రా అంటారు. మరి మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తను పట్టించుకోకపోవడం పాపం కదా. అలాంటి గుడ్డితనంలో మానవులు ఉన్నారు. కాబట్టి వారికి తీర్పు సిద్ధంగా ఉంది.
వారు మాకు దేవుడి గురించి తెలియదు అనడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఈ సృష్టి చెబుతుంది సృష్టికర్త ఉన్నాడని. వారు అనుభవిస్తున్న ప్రతీది కూడా చెబుతూ ఉంది, ఇదంతా దేవుడే నీకు కలగజేశాడని. వారి మనస్సాక్షి చెబుతూ ఉంది. కానీ మానవులు నిజ దేవుని వైపు తిరగట్లేదు. ఈ కులం, మతం, ఆచారాలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా ఆటంకంగా ఉన్నాయి. వీటన్నిటిని చూసి భయపడి వీటికి దూరం అవడం ఇష్టం లేక మానవుడు దేవుణ్ణి దూరం చేసుకుంటున్నాడు. మరి ఇలాంటి స్థితిలో ఉన్న వారికి తీర్పు ఉంది. ఏంటా తీర్పు? అగ్ని గంధకాలతో మండుగుండం, మరణం ఉంది, మరణం ఉంది. మానవుడు దేవుణ్ణి వద్దనుకుంటే మరణానికి వెళ్తాడు, అంతే వాడి గతి. నిజదేవుణ్ణి గుర్తించినా కూడా ఆయన వెంబడించకుండా, ఆయన్ని కావాలని కోరుకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తే మానవుడికి ఒకటే గతి, ఏంటది? మరణం. అది భౌతిక మరణం, ఆత్మీయ మరణం, నిత్య మరణం. మరి ఇది రాబోతా ఉంది. తీర్పు తీర్చబడింది. ఆయన అందరూ అంగీకరించారో వారిని ఆయన కుమారులుగా స్వీకరిస్తాడు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి నాశనానికి వెళ్ళిపోతున్నారు మానవుడు. అలాంటి మానవుణ్ణి మనం రక్షణ పొందమని హెచ్చరించడం కోసం వారికి బోరధ్వని వంటి శబ్దం, అంటే సువార్తను వారికి వినిపింపచేయాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి అంటాడు యోధా ప్రవక్త, యోధా పత్రిక రాసినటువంటి భక్తుడు. సామెతల గ్రంథకర్త అంటాడు 24వ అధ్యాయం 11వ వచనం, చావుకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అంటాడు. కాబట్టి ఇతరులను రక్షణలోకి నడిపించేటువంటి ఈ వర్తమానం వారికి అవసరం కనుక వారికి ఈ సత్యాన్ని మనం తెలియచేయాలి.
3వ వచనం నుంచి 5వ వచనం వరకు చూస్తే మన భాగంలో, గొర్రెల కాపరులు తమ మందలతో ఆమె యొద్దకు వచ్చెదరు, ఆమె చుట్టూ తమ గుడారములను వేయుదురు. ప్రతివాడును తనకిష్టమైన చోట మందను మేపును. ఆమెతో యుద్ధమునకు సిద్ధపరచుకునుడి, లెండి, మధ్యాహ్నమందు బయలుదేరుము. అయ్యో మనకు శ్రమ, ప్రొద్దుగుంగుచున్నది, సాయంకాలపు ఛాయలు పొడుగవుచున్నవి. లెండి, ఆమె నగరులను నశింపచేయుటకు రాత్రి బయలుదేరుదాం. ఇశ్రాయేలుల శత్రువులు అన్నమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారు? లెండి, ఆమె నగరులను నశింపచేయుటకు రాత్రి బయలుదేరి వెళుదాం. ఆమెతో యుద్ధానికి సిద్ధపరచుకోండి, సిద్ధపడండి, లెండి, మధ్యాహ్నం బయలుదేరదాం, రాత్రి బయలుదేరదాం. శత్రువు అతి త్వరితముగా ఇశ్రాయేల్ని జయించాలని బయలుదేరుతా ఉన్నాడు. ఇశ్రాయేలీల శత్రువులు అనుకుంటున్నారు, వారి పొలముల్లో పచ్చని ప్రదేశంలో తమ పశువులను మేపుదాం, ఆమెతో యుద్ధానికి సిద్ధపడదాం, మధ్యాహ్నం బయలుదేరదాం, రాత్రి బయలుదేర. శత్రువు ఎంతో త్వరితంగా వారిని ఓడించాలని, వారిని నాశనం చేయాలని, వారిని వశపరుచుకోవాలని శత్రువు బయలుదేరుతా ఉన్నాడు. అతి త్వరితముగా జయిద్దాం. ఈనాడు దేవుని పిల్లలైనటువంటి మనకు కూడా శత్రువులు ఉన్నారు. ప్రధానమైన శత్రువు మన శరీరం. ప్రధానమైన శత్రువు మన శరీరం. ముందు దాన్ని జయించాలి. తర్వాత లోకం, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఆ తర్వాత లోకాధికారి అయిన అపవాది, ఇంకా దుర్బోధకులు. మన శరీరము, ఈ లోకం, అపవాది, దుర్బోధకులు మనల్ని జయించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. ఇశ్రాయేలు శత్రువులు వారి పొలమందలి పచ్చని ప్రదేశాల్లో తమ పశువులు మేపవచ్చు అనుకుంటున్నారు. దేవుని ప్రజలైనటువంటి మనం దేవుని వాక్యం అనేటువంటి పచ్చికను మనం మేయాలి. మంచి మేతతో, బలమైన మేతతో సంఘాల్ని కాపరులు మేపాలి, వారిని కాయాలి.
గొర్రెలు కూడా పచ్చని పచ్చికను మేయాలి, కాపరులు వాటిని మేపాలి. ఇంకా 6వ వచనం నుంచి చదివితే 8వ వచనం వరకు దేవుని హెచ్చరిక మనం చూస్తున్నాం. సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, చెట్లను నరికి యెరూషలేమునకు ఎదురుగా ముట్టడి దెబ్బ కట్టుడి. ఈ పట్టణము కేవలము అన్యాయమును అనుసరించి నడుచున్నది గనుక శిక్ష నొందవలసి వచ్చింది. ఊట తన జలమును పైకి ఉబక చేయునట్లు అది తన చెడుతనమును పైకి ఉబక చేయుచున్నది. బలత్కారమును దోపుడును దానిలో జరుగుట వినబడుచున్నది. గాయములను దెబ్బలను నిత్యము నాకు కనబడుచున్నవి. యెరూషలేమా, నేను నీ వద్ద నుండి తొలగింపబడకుండునట్లును, నేను నిన్ను పాడైన నిర్మానుష్య ప్రదేశంగా చేయకుండానట్లును శిక్షకు లోబడము అంటాడు. దేవుని హెచ్చరిక, దేవుని హెచ్చరిక అన్నమాట. శిక్షకు లోబడము అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. శత్రువులతో అంటున్నాడు, చెట్లను నరికి యెరూషలేముకి ఎదురుగా ముట్టడి దెబ్బ కట్టండి. ఎందుకు ముట్టడించమంటున్నాడు? ఎందుకు శిక్ష పడుతున్నాడు అంటే వారు అన్యాయాన్ని అనుసరించి నడుస్తున్నారు. తమ చెడుతనాన్ని పైకి ఉబుక చేయుచున్నారు వాళ్ళు. బలత్కారము దోపుడు దానిలో జరుగుట వినబడతా ఉంది. గాయములు దెబ్బలు నిత్యము ఆయనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇశ్రాయేలీయులు దేవుని ప్రజల మధ్యలో అన్యాయము జరుగుతూ ఉంది. చెడుతనము ఉంది వాళ్ళలో. ఆ చెడుతనము ఊట నీటిని ఎలాగైతే పైకి ఉబుక చేస్తుందో అలాగే వారి చెడుతనం వారిలో నుండి వెలుపలకి బయలువెడలు వస్తూ ఉంది. బలత్కారం జరుగుతూ ఉంది. దోచుకుంటున్నారన్నమాట. దోపుడు జరుగుతూ ఉంది. గాయములు దెబ్బలు అంటే వారి పాపక్రియలు అవి కనపడతా ఉన్నాయి. అందుకే దేవుడు వారిని హెచ్చరిస్తున్నాడు, శిక్షకు లోబడండి, శిక్షకు లోబడండి. నిజమే, మనం దేవుని వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా నడవకపోతే మనకు శిక్ష తప్పదు. ఇంకా 9వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే మన భాగంలో ప్రభు యొక్క ఆవేదన మనం చూస్తాం.
ప్రభు యొక్క ఆవేదన. 9వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ద్రాక్ష చెట్టు ఫలమును ఏరుకున్నట్లు మనుషులు ఏమీ మిగలకుండా ఇశ్రాయేలు శేషమును ఏరుదురు. ద్రాక్ష పండ్లను ఏరువాడు చిన్న తీగలను ఏరుటకై తన చెయ్యి మరల వేయునట్లు నీ చెయ్యి వేయుము. శత్రువులు ద్రాక్ష పండ్లు ఏరినట్లు మనుషులు ఏమి మిగలకుండా, అంటే ఇశ్రాయేలు దేశంలో ఇంకెవ్వరు మనుషులు ఉండకుండా నశింపజేసేవారు నశింపజేస్తారు, శేషాన్ని ఏరుతారు, అంటే చెరకు పట్టుకెళ్ళిపోతారు, ఒక్కడు కూడా మిగల్చకుండా. ఇంకా 10వ వచనంలో చూస్తే, విందురని నేను ఎవరితో మాట్లాడేదను? ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరచుకున్నారు కనుక వినలేకపోయారు. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషం లేని వారే దానిని తృణీకరింతురు. ప్రభు యొక్క ఆవేదన మనం చూస్తున్నాం. నేను ఎవరితో మాట్లాడాలి? ఒకవేళ మాట్లాడితే ఎవడు నా మాట వింటున్నాడు? వారు వినడానికి తమ మనసును సిద్ధపరచుకోవట్లేదు, వారు వినలేకపోయారు. దేవుని వాక్యమందు వారికి సంతోషం లేకపోయింది. దేవుని వాక్యమందు వారికి ఏం లేదంట, సంతోషం లేదు. అసలు ఎవరు కూడా ఆయన మాట వినేవాళ్ళు లేరు. ఈనాడు కూడా దేవుని యొక్క వాక్యంను బట్టి హెచ్చరించి మాట్లాడితే వినేవాళ్ళు లేరు. వాక్యాన్ని శ్రద్ధగా వినేవారు లేరు. అసలు వినేవాళ్లే లేరు. ఈ రోజుల్లో ప్రజలకు వాక్యం అవసరం లేదు. వాక్యం కొరకు ఆతృత కలిగిన వాళ్ళు చాలా తక్కువ. ఇంకా 11, 12 వచనాలు చూస్తే, కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను, దాన్ని అణుచుకొని అణుచుకొని నేను విసిగి ఉన్నాను. ఒకడు తప్పకుండా వీధుల్లో ఉన్న పసిపిల్లల మీదను యవ్వనుల గుంపు మీదను దాన్ని కుమ్మరింపవలసి వచ్చెను. భార్యాభర్తలను, వయస్సు మీరిన వారును, వృద్ధులను పట్టుకొనబడతారు. ఏమీ మిగలకుండా వారు ఇండ్లను, వారి పొలములను, వారి భార్యలను ఇతరులకు అప్పగింపబడదురు. ఈ దేశ నివాసుల మీద నేను నా చెయ్యి చాపుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. క్రోధముతో నిండి ఉన్నాడంట ఆయన. దాన్ని అణుచుకొని అణుచుకొని విసిగి ఉన్నాను.
ఏమీ మిగలకుండా వారి ఇండ్లు, వారి పొలాలు, వారి భార్యలు ఇతరులకు అప్పగించబడుతున్నారు. ఎంత విచారమో చూడండి. సమాజంలో ఏ ఒక్కరూ కూడా మంచివారు కాదు. అందుకే మనం చదివాం గత అధ్యాయాలు, న్యాయంగా నడుచుకోన యత్నించి ఒకడు కనబడితే నేను యెరూషలేము మీద కీడు రప్పించనున్నారు. న్యాయంగా నడుచు అంటే న్యాయంగా నడుద్దామని ప్రయత్నించిన వాడు ఒక్కడైనా కనబడితే అన్నాడు. అంటే ఒక్కడు కూడా లేడు. మరి మనం ఎలా ఉన్నాం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. 13వ వచనం నుంచి 15వ వచనం వరకు చదివితే, అల్పులేమి గనులేమి వారందరూ మోసం చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు, సమాధానం లేని సమయం సమాధానం సమాధానం అని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే బాగు చేస్తారు. వారు తాము హేయక్రియలు చేస్తున్నందున సిగ్గుపడవలసి వచ్చును కానీ వారు ఏమాత్రము సిగ్గుపడరు. అవమానం నొందుతామని వారికి తోచుట్లేదు కనుక పడిపోవు వారితో వారు పడిపోదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్టిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అల్పులు గనులు మోసం చేస్తున్నారు, దోచుకుంటున్నారు. ప్రవక్తలు యాజకులు అందరూ వంచకులే. సమాధానం లేని సమయం సమాధానం సమాధానం అని చెబుతూ వారి ప్రజలకు ఆ ప్రజలకు ఉన్నటువంటి గాయాన్ని పైపైన మాత్రమే వారు బాగు చేస్తున్నారు. దేశమంతా పాడవుతుంది, శిక్ష రాబోతా ఉంది. కానీ వీళ్ళేమంటున్నారు, మనకు శిక్ష రాదు, ఏం కాదు, కంగారు పడకండి అని ప్రజలను వంచిస్తున్నారు. వారికి వారి తప్పిదాన్ని వారికి చూపించి ఇలా ఉండకూడదు, ఇలా నడవకూడదని చెప్పడం మానేసి పైపైన మాత్రమే ఏం కాదు, సమాధానంగా ఉంటాం, శత్రు మన మీదకు రాడు, కల్దీలు మన మీదకు రారు అని చెప్పే ప్రవక్తలు బోల్డంతమంది ఉన్నారు ఆ కాలంలో. వారు హేయక్రియలు చేస్తున్నందువల్ల వారు సిగ్గుపడాలి అసలు. కానీ ఏమాత్రం సిగ్గుపడతలేదు. ఒకవేళ అవమానం వచ్చినా కానీ అవమానం నొందేం కదా అని వారికి తోచట్లేదు. పైపైనే ప్రజల గాయాల్ని బాగు చేస్తున్నారు. సంఘాన్ని బోధకులు ఖండించి గద్దించి బుద్ధి చెప్పేవారుగా ఉండాలి. ఖండించి గద్దించి బుద్ధి చెప్పేటువంటి బోధలే ప్రజల జీవితాన్ని బాగు చేస్తాయి. పౌలు గారు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టగోరుతున్నాను, మనుషులను సంతోషపెట్టగోరు వాడనైతే క్రీస్తుదాసును కాకే పోదును అంటాడు. ఈనాటి సమాజం కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో సిగ్గుపడకుండా హేయమైనటువంటి కార్యాలు చేస్తూ అవి గొప్పగా ఎంచుతున్నారు.
అయితే ఆనాటి ప్రజల్ని, ఇశ్రాయేల్ని ప్రభు విమర్శిస్తున్నాడు. ఈనాడు మనల్ని వదిలేస్తాడా? తన ప్రజలైన ఇశ్రాయేల్నే ఆయన విడిచిపెట్టలేదు, మనల్ని ఎలా విడిచిపెడతాడు? కాబట్టి మనల్ని కూడా విడిచిపెట్టాడు. మనం కూడా ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.